రాత్రికి రాత్రే బీఆర్ఎస్ నేతలను ఎత్తుకెళ్లి కండువాలు కప్పినంత మాత్రాన ఏం జరగదన్నారు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ మల్కాజగిరి కంటోన్మెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం కేటీఆర్ రోడ్ షోతో పాటు ఎన్నికల్లో ఎలా ముందుకు సాగాలన్న విషయంపై ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు తలసాని రాగిడి లక్ష్మారెడ్డి నివేదితులను ఎక్కడికి వెళ్లినా ప్రజలు ఆదరిస్తున్నారని చెప్పారు ఈ ఎన్నికల్లో గెలుపు బీఆర్ఎస్ దే అని ధీమా వ్యక్తం చేశారు ఎన్నేళ్ల నుంచి వీళ్ళంతా ఇరవై ఎనిమిది నుంచి అంతకు ముందు గెలిచిన వాళ్ళు రోజు ఒక పార్టీ మీరు తెలుగుదా రోజు ఒక పార్టీ వీళ్ళని చూశారు కదా బలంగా నిలబడి కొట్లాడుతున్నారు మొదటి నుంచి కాబట్టి ఏమంటంటే రాజకీయాలల్లా కొంతమందికి ప్రలోభాలు పెట్టి రాత్రి రాత్రి ఎత్తుకపోయి పొద్దున తీసుకుపోయి కండవాళ్ళు కట్టి దానివల్ల రెస్ అవుతుంది అనుకుంటే అంతకంటే వేరేదే ఉండదు ఎన్నిలో మా సర్వీస్లో ఎన్నో చూసినాం అసలు హైదరాబాద్ సిటీలో గ్రేటర్ హైదరాబాద్లో టీఆర్ఎస్ జెండా ఉంటుందని అనుకుంటున్నా అనుకున్న తెలంగాణ ఉద్యమం తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఉంటుంది అనుకున్న ఇరవై నాలుగు సీట్లకు ఇరవై నాలుగు సీట్లు గెలిచిన ఇంత వేవ్ వచ్చి తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ మారేంత వేవ్ వచ్చినా గ్రేటర్ హైదరాబాద్